ఏమిరా ఈ సందలు ఎంతమంది ఇవ్వాలి?
తనయ్య గారు. శంకరమ్మ 70,000, పెంటయ్య 1,00,000 రూపాయలు, సురేషు 50,000. అయ్యా
ఎక్కడెక్కడ పోతున్నారని చెబుతున్నావు నువ్వు. వాళ్ళు ఎందుకు డబ్బులు ఇట్లేదు? ఇప్పుడు బారా వాళ్ళ ఇంటికి బా సుక్కలు చెప్పిస్తారు. ఏందో డబ్బులు తీసుకునే దాకా అయ్యా బాబు అంటారు, డబ్బులు తీసుకున్న తర్వాత సమాధానం చెప్పరు.
రండి సార్.
నువ్వు వస్తావు, 10 సార్లు తిరుగుతావు, ఏ సమాధానం నువ్వు చెప్పవు, వాళ్ళు చెప్పరు. ఏందో వాళ్ళ ఇంటికాడికి పోదాంపా.
ఇది కొన్ని నీళ్ళన్నా పోసి ఇట్లా కడుక్కొని తెద్దామని ఉండనే ఉండదు మా అన్నకైతే. ఎట్లున్నదో అట్లా పట్టుకొని వస్తాడు ఎంగిల్ అంతా ఇంట్లోనే వేసుకొని. రాత్రల్లా ఫోన్లు మాట్లాడుకుంటా కూర్చోవాలి అర్ధమ రాత్రి వరకు. ఏం పని చేస్తున్నాడో ఏడిపోతున్నాడు పని. ఒక్క డబ్బా కడగనీకే రాదు కానీ ఫోన్లు మాత్రం గంటల కొద్దీ మాట్లాడనీకి వస్తుంది.
ఈమె అయ్యగారు సురేష్ వాళ్ళ చెల్లె.
ఏమయ్యా మీ అన్న అడిగిపోయిండు? ఎన్నిసార్లు చెప్తారు ఇలాగా?
ఎప్పుడొచ్చినా కూడా ఇట్లనే, మా అన్న లేడు బయటికి పోయిండు, మా అమ్మ ఇటు పోయింది, మా నాయన ఇటు పోయిండు అని.
కాదమ్మా, మేము డబ్బులు ఇచ్చింది దానికి మీరు కడతారనే కదా. ఆ పిల్లగాడు ఇప్పుడు 10 సార్లు వచ్చిందంట, ఇంతవరకు సమాధానం లేదు. వచ్చినప్పుడు మొన్న వచ్చిండు, మొన్న లేడు, మొన్న ఆడపోయిండు ఏడపోయిండు అని మాట్లాడతావు.
లే ఉకుక్కొస్తే తాపు తాపు చెప్తున్నాడు.
దీనికి అర్థమేంటి? ఏ ఈ బండి తీసుకొని పారా, ఈ బండికని ఇచ్చింది తీసుకుపా, తీసుకుపా బండి, తీసుకుపారా ఈ బండి తీసుకుపా.
ఈ బండికి అయ్యగారు
ఇలా అబ్బా జాగిరి ఇచ్చినట్టు మన దగ్గర కుదరదమ్మా.
దండం పెడతా.
అలాగా ఎన్నిసార్లు సమాధానం చెబుతావమ్మా?
ఆపు తాపుకి ఏదో ఒకటి సమాధానం చెప్తుంది.
అరే వద్దు అవతే చూడమ్మా, ఇది కరెక్ట్ కాదు.
జరగమ్మా, జరుగు జరుగు
ఇప్పుడు 10 సార్లు వచ్చినట్టు
జరగమ్మా, జరుగు
మా అన్న వచ్చినాక పంపిస్తానా నేను?
మాకు మాత. ఏ ఇది కరెక్ట్ కాదు, తీదా
అన్న మా
లేమ్మా, లే
తీరా బండిదే
అన్న వచ్చినాక అన్న మా అన్న
జరుగు, బండి తీసుకోపోతే
బండి.
వచ్చినాక తీసుకోపో.
కానీ పైసలు ఇయ్యరు.
ఎవరమ్మా నువ్వు? ఎన్నిసార్లు నీతులు చెప్తారు మీరు?
అన్న మా అన్న వచ్చినాక తీసుకోపో.
ఎలా డబ్బులు తీసుకుని దాకా ఒక మాట మాట్లాడతారు, తర్వాత డబ్బులు ఇవ్వరు.
అన్న అన్న నీకు అన్నం పెడతా, నేను పంపిస్తాను మా అన్నతో.
లేదమ్మా ఇవన్నీ వద్దు, తలనొప్పిది. మీ అన్నని డబ్బులు కట్టి బండి తీసుకెళ్ళమను.
ఏమైందిరా ఏడుస్తావు?
అన్న నువ్వు అప్పు తెచ్చినావు చూడన్న, ఆయన వచ్చి బండి తీసుకొని పోయిండన్న. ఎంత చెప్పినా ఇంట్లో నన్ను నాన్న మాటలు పనికి మళ్ళీ నీ వల్ల ఎన్ని మాటలు పడాల్సి వచ్చింది తెలుసా ఇవాళ.
ఏమన్నా చెప్పు.
మా నాన్న మాటలు అన్నాడు వచ్చి ఎవరికి ఎప్పుడో చెప్పుకోపో బండి తీసుకొని పోతానని తీసుకో.
ఏడోకే ఆయన పని చెప్తావు, నువ్వేడో కాదు. ఆవుల కొడుకు ఎట్లా తీసుకొస్తున్నాడు?
ఎందుకురా ఎప్పుడు నువ్వు అడ్డమే వస్తావు, ఉడవనియారు. ఏ పని అన్నే పెడతారు. చేసి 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 చేతనైతే ఈ వాడతారు, ఊళ్ళకాలు తిరుగుతారు. ఆడకాడ మార్క పెట్టి తోమాలి కొడుకులని. ఒక్క పని చేయరు బిడ్డ, ఎంతగానో చేతు. ఈడు చూస్తే ఇట్లా, ఆడు చూస్తే అట్లా. ఒక ఆడపిల్ల ఉంటే ఎంత ముద్దుగా ఉంటుంది, ఇంత పని చేస్తుండే. ఒక్కదాన్ని నేను ఎంతగానో చేత కాదు, ఒక్కటే నా చేత కాదు. ఊరి మీద వాడుతారు ఫోన్లు, కొడుకులకు ఫోన్లు ఉంటాయి, కొడుకులకు ఫోన్లు ఉంటాయి. ఫోన్లు పెట్టి గెలుక్కుంటే కూర్చుంటారు. అదే ఆడపిల్ల అయితే అట్లా ఉంటుందా? ఓ పని చేస్తుంది, మగపిల్లల పని ఆయిది, తెలివి లేదు. తిననీకి వస్తారు రెడీగా. అమ్మ అయ్యి తప్పువా, అమ్మ అయ్యి తప్పువా, ఏడోండి పెట్టాను ఆయన నీకు?
ఊరికే ఎందుకు కొడతామని పొద్దున్న లేస్తే ఒర్రే ఒర్రే ఒర్రుతుంటావు.
పని చెయ్యరా ఓ అమ్మ, మీతో నాకు చేత కాకుండా అయింది.
ఆ పొద్దుగాల నీళ్ళు పట్టుకొస్తే నల్లొస్తే బావి కాడికి పోయిస్తే
బిడ్డ ఏ బాల కడికలు మోసుకొచ్చినావు?
మరి ఆడ పోయి తీసుకొస్తే కేసీఆర్ నల్ల దాంట్లో వస్తానే లేవు ఒక్క నీళ్ళు కూడా.
కేసీఆర్ ఇచ్చిన నల్లక దాంట్లోకి మస్తు వస్తున్నాయి బిడ్డ నల్ల.
మళ్ళీ ఆడికి పట్టుకొస్తే ఊరికే ఒర్రు ఒర్రు వస్తాయమ్మా నువ్వైతే.
ఇంతగానో బాధ పెడతారా మీరు? భలే బాధ అమ్మ, నా చేత కాకుండా అయిందిరా. నేను ఉండను, నేను అయితే వెళ్ళిపోతారా, నా చేత కాదు.
ఆడపిల్ల చేసే పని కదా ఇది, మగ పిల్లలు చేస్తారా?
ఆడపిల్లలు అంటే మీరు నాకు ఆడపిల్లలు ఉన్నారా? మీరు మొగాళ్ళు ఇద్దరు.
ఇక నువ్వు ఉన్న రోజులు చేస్తావు కదమ్మా, మేము చేసుకోమా?
నా చేతన అవుతుందా? నాకు చేత కొడుకా, మీరు ఇట్లనే ఊరి మీద వాటి తిరుగుడి, నేనైతే వెళ్ళిపోతా, ఉండా కూడా ఉండా.
చేస్తలేమా, ఎందుకు చేయను?
నేను చేసి పెట్టా మీకు, నేను చేసి చెయ్యి అని అడిగా ఎలా పెళ్ళాలు చేసుకో పరి ఏమైనా వేసుకో నా నుండి కాదు.
పిల్లల్ని ఏడుస్తారు, మా ఇంట్లో ఏడుస్తారు, నువ్వు లేదు పిల్లల్ని.
ఎవరాడికి వస్తా మరి అక్కడక్కడ తిరుగుతుంటే ఏడికెళ్ళి తేలాడుతున్నారు బిడ్డ.
చేస్తున్నా కానీ ఏమో చేస్తలేను పని అంతా నీతోనా?
ఏం పని చేస్తావు? ఒక నీళ్ళు పట్టుకుసిట్ అయిపోతుందా? అన్ని పనులు చేయాలి, ఆడపిల్లలు లేనప్పుడు అది చేసుకున్నాలి.
పట్టుకో ఇదైతే
నేను ఒక్కదాన్ని ఎంతగా నేను చేస్తూ ఆడుకోవాలి ఈడికెళ్ళి పని ఏం చేస్తున్నారు?
చేస్తున్నా కదా పని చేస్తలేనా నేను? ఖాళీ కూర్చుంటున్నా.
పని చేస్తున్నాడు పోరాజు పని ఎవ్వరు ఉండకురు ఇట్లా.
పొద్దుగాల లేచా కట్టినారకి ఇస్తాడా?
అమ్మా శంకరమ్మా, ఏమమ్మా పైసలు ఏమంటే ఇస్తలేరు?
ఎవర్రా శంకరమ్మ అంటే ఎవర్రా?
ఏమమ్మా నీ కొడుకేడి పైసలు తీసుకున్నాడు?
ఎందుకయ్యా? ఏంటి కోసం తీసుకున్నాడు అంటే మా ఇల్లుకు తెచ్చిండు ఆయన పైసలు.
ఏమో అడుగు. మాకేం మరకమ్మా, ఏమంటే ఇచ్చినాం.
అరే ఎట్లా ఇస్తారాయా నన్ను అడగండి. అరే ఓదిరా కదా, ఏం తీసుకున్నావు రాల్తానా?
ఆమా
ఏమ్రా పైసలు తీసుకొని సపోర్ట్ చేస్తలేవు, ఇమ్మంటే ఇస్తలేవు?
ఏం తీసుకున్నావు? వాళ్ళు వచ్చి నా నెంబర్ అడిగి నా మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
నేనేం తీసుకున్నానమ్మా?
ఏం తీసుకున్నావు వాళ్ళు తానా?
లేదమ్మా, నేనేం తీసుకోలేదు, నేను తీసుకోలేదు.
ఏం తీసుకో? పైసలు తీసుకున్నావు అనగా,
ఏం తీసుకోలే పైసలు తీసుకొని?
లేదమ్మా, నేను తీసుకోలేదు అమ్మా, నేను తీసుకోలేదు.
పైసలు తీసుకున్నావు
అమ్మకెరక లేకుండా పైసలు తీసుకొని ఇమ్మంటే ఇయ్యవా?
ఏ సైకిల్ చేస్తున్నావేంటి? పైసలు తీసుకో, సైకిల్ చేస్తున్నావు
చెప్పురావు కదా కొడక.
ఏయమ్మా ఏయ్,
కాదు, పైసలు తీసుకో.
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు.
ఫోన్ తీసుకున్నామ్మా నేను.
ఫోన్ ఫోన్
ఏ నువ్వు తీసిపా తీసిపా తీసిపారా
తీసుకపోతేనే సెట్ అవుతాడు.
ఆగురా మీరు.
తీసిపారా.
ఏందమ్మా
ఈ ఫోన్ కోసమే కదా మీరు వచ్చింది, ఈ ఫోన్ కోసమే పైసలు
అవునమ్మా,
పైసల కోసం వచ్చినామమ్మా, మేము ఫోన్ కోసం ఎందుకు వచ్చినాం?
తీసుకున్నారు. అరే నా పిల్లగాడు ఎడుగురా నువ్వు.
ఈడు పాటిని భార్య చెప్తావా
ఫోన్ నాకెందుకమ్మా, ఫోన్
అరే ఫోన్ ఏం చేసుకోవాలమ్మా మీరు
తీసుకోవా
నాకెందుకమ్మా,
తీసుకొని?
తీసుకోవా తగ్గాయి
ఫోన్ నాకెందుకమ్మా, అరే
కాదా ఫోన్ ఏం చేసుకోవాలా? ఎవరా నువ్వు అన్నం తింటున్నావు గడిచేస్తున్నావా?
పోయా నువ్వు
ఫోన్ నాకెందుకమ్మా, నీ పైసలు తీసుకో మా పైసలు
అన్నం తింటున్నావు గడిచేస్తున్నావా?
నీ ఫోన్
మాకు
కాదా డబ్బులు తీసుకో, చెల్లి కొనుక్కొని అన్నం తింటున్నావు గడిచేస్తున్నావా?
తెచ్చింది నాడుగా నాడు తెగాయి బాగా నాడు
ఫోన్ తీసుకో అమ్మా.
కాదా అంటే ఇటు వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతే నాడు తీసుకోపా ఫోన్ తీసుకో ఆరే తీసుకోపోయా.
అన్నం తింటున్నావు గడిచేస్తున్నావా?
ఏం చేద్దామయ్యా, ఇప్పుడు ఫోన్ ఇచ్చారు.
ఆగురా, వాళ్ళ అమ్మ వచ్చి చాలా చాలా మాట్లాడుతుంది కదా, ఫోన్ కోసం వాడే వస్తాడు, నువ్వు ఫోన్ తీసుకొని రా.
సరే అయ్యా.
సరేపా.
పెంటన్నా తిన్నావా?
తిన్నారా? ఏం తిండి తప్పుతా, అన్ని తప్పినా కానీ తిండి తప్పుతా తమ్మి. ఏమయ్యా నాయన మక్కలు అమ్ముతానే మరి మాకు రాపాయి మీకు రాపాయి ఎట్లా ఏడుకోదాం ఏం కథ?
ఎన్నైనా మక్కలు మళ్ళీ
ఏమో తమ్మి ఈ సంచులు అయినారా, పెద్ద సంచులు అయినాయి, లాస్ట్కి వస్తుంది
10 సంచులు అయ్యేటట్టున్నాయి, ఇంకా తక్కువ అయ్యేటట్టున్నాయి.
చాలా తమ్మి. ఈసారి అంత లాసు ఎప్పుడు కాలేరా. వానల మీద మనమే వానలు వాడే మంచిగా కంకి ఇడిచినప్పుడే వాన దిక్కు చిన్నగా ఇడిచే కంకి ఇత్తనం రాపాయి ఏం రాపాయి.
వానలు అడగపోతేనేమో పడలే పల్లె అంట, వానలు పడితేనేమో మళ్ళీ వానలు అనువే అంటున్నావు.
ఇక అది తప్పి పడితే ఎట్లుంటే తమ్మి చెప్పు.
ఇప్పుడు కాదమ్మా అట్లా అయిపోయింది, ఏం చేస్తాం మనం దానికి?
ఏం చేతురా, ఏం ఇక్కడ శాత అవుతలేదు. ఏమైనా మీ వదిలే ఈసారి పెట్టుబడులు కూడా వెళ్ళేటట్లేదురా.
ఎట్లా అది పెట్టుబడి ఎట్లా పెట్టినావు?
చెప్పుకుంటే సిగ్గుపోతుంది.
పెట్టుబడి కూడా పెట్టట్లేదా?
ఏం వెళ్తున్నాయి తమ్మి, చూస్తూనే ఉన్నావు. నాయన కూడా అదే మాట్లాడే నిన్న ఒక్కటే.
మా అయ్య కూడా బాధపడతాడు, మస్తు మస్తు బాధపడుతుండు ఆయన.
మరి ఏం చేస్తాం తమ్మి, యా నుంచి తేవాలి ఏం కథ? ఇత్తనాలకు కలుపుగులకు మందులకే అయినాయి, ఆనికి సగం పైసలే వెళ్ళేటట్టున్నాయి. మరి ఏం చేయాలనో ఏం కథనో ఏడ తెత్తునో, ఇంకా ఈ అప్పు దిగడానికి ఏడ తల తాకట్టు పెట్టాలనో ఏం కానీ నాయన నాకైతే నిజం శాత చేసే కన్నా యా శర్ర దుంకి చచ్చిన మా మేలు. యాడికి పోయినా ఏడ చేసినా ఇంతే ఉంది, ఏడ చేసినా ఇంతే. వడ్లాన్ని వేసినా వడ్లు అస్సలు రాలా. ఆ వరికోత మిషన్కు కలుపుగూళ్ళకు నాట్లకే పోయినాయి. ఏం చేస్తావు మరి?
ఎక్కడ నాటితే 11,000 అడుగుతాడు.
ఏం చేస్తావు, ఏం తెస్తావు తెలుసు కదా. నువ్వు ఇంత చదువు చదువుకుంటే నీకు జాబ్ రాపా ఏం రాపా. నాయన అదే బాధపడుతున్నాడు, నీకు పెళ్లి కుదురుతలేదు అంటున్నాడు నాయన, ఓ పిల్ల కుదురుతలేదు. ఏం చేస్తా పిల్లగాని పిల్లనాన్న కుదురుంటే ఈ ఎండలు పెళ్లి చేస్తాను నాయన అనవాటే అమ్మ అనవాటే. నేను మొన్న గట్లకే వస్తుంది. మరి ఏడుకోతున్నావు
నేను అట్లనే పోతున్నా, నేను జీతం చేద్దాం అనుకుంటున్నాను, ఆయనకు బాగా ఇబ్బంది అవుతుంది.
ఓ రాదురా, ఇంటికాడు ఉండి ఏం చేస్తావు బిడ్డ, ఏదైనా పని చేయరా తమ్మి.
జీతం పోతే నన్ను ఎవరి దగ్గరికి అన్నా జరా
పో గాడ ఎన్నో షాపులు షాపులు కంపెనీలు లేవా, ఏమన్నా ఒకటి చెయ్యి.
చేస్తా ఇక.
నాయనకి ఇంత ఆసరైనట్టు అవుతావు కదా.
అవును,
మళ్ళీ రేపు పొద్దున పిల్లని నీకు వస్తే వాళ్ళు కూడా అడుగుతారు కదా, పిల్లగాడు ఏం చేస్తున్నారు అని అంటారా.
లేకపోతే ఇయ్యరా పిల్లని?
పని చేస్తేనే ఇస్తారు, చేయకపోతే ఇస్తారా? ధర కూడా వచ్చేటట్టు లేదు తమ్మి.
ఏ పెంటి, ఏమయ్యా పెంటి, పైసలేమా
ఇస్తాను తమ్మి, గింజలు అమ్మలేదు, గింజలు అమ్మినాక ఇస్తాను,
ఏమిస్తావు? ఇస్తా ఇస్తా అంటూ సాకులు చెప్తున్నావు.
ఏమైంది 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 అని అట్లా రుతున్నావు పెంటి మీద?
గింజలు అమ్మినాక ఇస్తాను. సేటు
ఇవ్వాలయ్యా, మాకు పైసలు ఇవ్వాలి.
సేటు
ఆయన ఏం చేసిండు, 50,000 తీసుకున్నాడు, ఫ్లాట్ కాగితం పెట్టిండు, నేను అమ్ముకుంటా. ఆయన బొంకుతుండో, దాదాపు ఇప్పుడు చాలా మీద బొంకుతుండో, పంటలు వస్తే వరి వస్తుంది అన్నాడు, అవి అమ్ముకున్నాడు అనుకుంటా. తర్వాత
దొడ్లు అమ్మలేదు అయ్యా, అమ్మలేదు ఇంకా.
మరి ఏమైంది?
అదో ధర రాలేదు, అట్నే ఉన్నాయి.
ధర అంటే ఊరు మొత్తం ధర వచ్చినప్పుడు నీకు రాలేదా?
ఇదిగో కాంటలు రాలేదు.
ఎప్పుడు వస్తాయి?
కాంట పెట్టినప్పుడు అమ్ముతా, ఇస్తాయా, అమ్మినాక ఇస్తా.
ఎప్పుడు ఇస్తావు? చూడు చూడు, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ ఫ్లాట్ ఖాతా నా దగ్గర పెట్టినవు, నేను అమ్ముకుంటా.
ఏమిస్తావు? బొంకుతున్నావు ఇస్తా ఇస్తా అని.
అయ్యా అయ్యా
ఎవడొచ్చినా కూడా నాకు చెప్పేవాడు లేడు.
ఎట్లెట్లా అట్లెట్లా అమ్ముకుంటావు? ఓ నేను చదువుకున్నాను,
నీకు ఆపుతుగా నేను డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఇవ్వాలా లేదా?
పెంటి అంటే చదువుకోలేడేమో, నేను చదువుకున్నాను, అట్లెట్లా
ఏం
చదువుకుంటే
అమ్ముకుంటావు?
చదువుకున్నావయ్యా?
నాకేంటే, చదువుకుంటే నాకేంటి, నా డబ్బులు నాకు బారే. నువ్వు బారాయిరా, నువ్వు
ఇస్తాం
నువ్వు మరి
బారాయి, పెద్ద మోతువారిలో మాట్లాడతాను.
అమ్మి బట్టలు అమ్మంటారు.
అరవకు పిచ్చోన్లాగా. ఆయన పక్కన నువ్వు బారాయివా?
సేటు సేటు లొల్లొద్దు సేటు సేటు, నువ్వు
నువ్వేంది మాట్లాడతాను?
లొల్లేందా? మా
నలుగురు వింటారు,
ఎవడెవడో పోగవుతారు.
పైసలు మాకు మరి
నీకు చేతి దండ పెడతా.
నువ్వు ఎందుకు బతిలాడుతున్నావు పెంట? నా పొగడికి ఇచ్చిండా?
దండం లేదు గిండం లేదు, మా
తీసుకుంటలేడా?
ఏయ్, నువ్వు అంత మోతుబారిలాగుంటే నువ్వు ఈరా బాబు డబ్బులు
పైసలు మాకే.
మక్కలం ఇస్తాడా పెంటనా?
ఏ మీ మక్కలు అమ్ముకునే వరకు మేము ఊరుకోవాలా?
ఎప్పుడప్పుడు మళ్ళీ మక్కలన్నీ మాకు తెలీదా?
అమ్మ ఆగాలి మళ్ళా.
నువ్వు వచ్చావా? వాళ్ళు డబ్బులు తీసుకో.
వడ్డీ తీసుకుంటలేరా?
ఏ డబ్బులు తీసుకున్నావు, నువ్వు వచ్చావా? నువ్వు ఎవడరా మాట్లాడటానికి?
వడ్డీ తీసుకుంటలేరా మీరు?
నువ్వు ఎవడరా మాట్లాడటానికి?
నువ్వు ఒకటిరా
పెంటనా నేను మాట్లాడతా, మా ఊర్లో చదువుకున్నాను నేను.
నువ్వు ఎవడో మాట్లాడటానికి? పెంటయ్య చూడు, నువ్వు ఎవరో తీసుకొస్తున్నావు, మా డబ్బులు మాకు ఇచ్చాయి.
తీసుకున్నది పెంటయ్యా.
ఎప్పుడు ఇస్తావో చెప్పు.
అయ్యా గింజలు అమ్మినాక ఇస్తాయ్యా.
ఎప్పుడు ఎప్పుడు?
గింజలు రేపటి వారం రోజులు.
వారం రోజులు పట్టిద్దా? వారం రోజులు నువ్వు డబ్బులు ఇవ్వలేదు అనుకో, బాగోచ్చు చూడు. ఎవరు చెప్పినా నేను ఎన్నో,
ఇట్లా ఎన్ని వారాలు పోయినాయి పెంటయ్యా?
కానీ నువ్వు వారం రోజులు టైం పెట్టు కదా, వారం రోజుల లోపల నా డబ్బులు తెచ్చేయాలి. ఏయ్, వారం రోజులు చెప్పిండు,
కానీ దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి.
అంతే అయ్యా.
డబ్బులు తీసుకొచ్చేయాలి. లేదనుకో మర్యాదగా ఉండదు చూడు, మర్యాదగా ఉండదు.
ఇవ్వకపోతే పెంటయ్యా,
ఏందా నువ్వు ఎందుకు పీకేసుకుంటున్నావు? నువ్వు ఇచ్చాయి.
ఇస్తాడు ఇస్తాడు పోరి, ఇస్తాడు పోరి. వారం రోజుల తర్వాత చెప్పిందిగా ఇస్తాడు పోరి.
సరే, ఇవ్వలేదనుకో బాగోదు.
పెంటయ్యా మళ్ళీ వచ్చే వరకు పైసలు చేతిలో పెట్టుకుని ఉండు.
ఇస్తాడు పోరి.
ఏం చేస్తాం తమ్మి, తీసుకున్నాక తప్పదు. అప్పు ముప్పై పానానికి. కానీ మీ వందే కూడా చెప్పింది వద్దయ్యా వద్దయ్యా అంటే ఆ గాడిద కొడుకు తాను తెచ్చిన. నిజంగా
వాడు మరీ గాడిద లాగానే ఉండనా, ఇంత కూడా ముఖం చూస్తలేడు వాడు. మనిషిని నమ్ముతలేడు, పైసలు నమ్ముతున్నాడు.
ఆడు నిజంగానే తమ్మి అప్పులిచ్చి అప్పులిచ్చే చూడు, బాండ్లు బైకులు ఆడు చూడు టీకు టాకు. కానీ ఏం చేస్తాం తమ్మి, గతిలేని సంసారానికి అప్పు తెచ్చుకోవాల్సిందే.
పేదల పొట్టలు కొట్టి ఎంత పెద్దగా అయింది చూసినావా?
తెచ్చుకున్నా ఇక కడతా. ఈ గింజలు అమ్మితే అన్నీ కూడా రావురా, ఎన్ని వస్తావో ఏం కథనో. 20,000 వచ్చేటట్టున్నది, ఇంకా 30,000కి ఏం చేయాలనో వానికి ఏం చెప్పాలనో ఆ కొడుకు తినేటట్టు లేదు.
ఈసారి వచ్చే పనా నేను వచ్చి మాట్లాడతావు. ఏంది వాంది ఇంత బాబు? అవు వడ్డీ ఇస్తున్నావు గానా, వడ్డీ ఇస్తలేవా? మళ్ళీ వడ్డీ ఏం కానీ ఇంత బాబు ఎందుకు?
మిత్తి మిత్తి మళ్ళీ 3 రూపాయలు. ఏం చేస్తాయా,
పేదలను ఆగం చేస్తుండు.
సాలిసాలని బతుకులకి ఇట్లనే ఉంటుంది తమ్మి. ఏం చేస్తాము, సాలిసాలని సంసారానికి అప్పులు చేయాలి, తలనొప్పి తెచ్చుకోవాలి, పానాలకు ముప్పు, అప్పు పానానికి ముప్పు.
అవును
అప్పులు చేయకుండ్రి, నాలేక చేయకుండ్రి, మీరు కూడా బాధపడకుండ్రి అయ్యా. లేని సంసారానికి ఉన్నంతలా కాలు చాపుకోర్రి, గొంగడున్నంత కాలు అరదాపుకోర్రి. ఏం చేస్తాను నేను, నాకు తెచ్చినప్పటి నుంచి నాకు నిద్ర లేదు, తింటే తిండి పోతలేదు, పండుకుంటే నిద్ర వస్తలేదు. అప్పు పానానికి ముప్పై ఎప్పుడైనా కానీ అప్పు చేయకుండ్రి. ఇస్తున్నారు కదా అని కూడా మనం కూడా ఎగబడి తెచ్చుకుంటే ఇట్లనే ఉంటుంది, ఇజ్జత్ పోతుంది, పానాలు కూడా పోతున్నాయి. ఎందుకంటే వచ్చింది ఈ బాధ? వద్దు నాయన, ఈ అప్పులు వద్దు, ఏమొద్దు అని అప్పు అని కడతా.
మీరు చూస్తూనే ఉండరు ma palle penti. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సరేనా? అని కప్పు కట్టనీకి పోతా, కాంట వచ్చిందంట, కాంట కాడికి పోతా.